సోషల్ మీడియాలో ఒక వెలుగు వెలిగిన మధ్యప్రదేశ్కు చెందిన మోనాలిసా భోంస్లే మాత్రం అందమంటే ఇలాగే ఉంటుందా అన్నంతగా ఆకట్టుకుంటుంది. మహాకుంభమేళాలో రుద్రాక్ష, ముత్యాల ఆహారాలు అమ్ముకుంటూ సోషల్ మీడియాకు రీల్స్కు చిక్కిన ఈ మోనాలిసా భోంస్లే ఒక్కసారిగా టాక్ ఆఫ్ the కంట్రీగా మారిపోయింది. నేషనల్ మీడియా క్యూలు కట్టి మరీ మోనాలిసాతో ఇంటర్వ్యూలు చేస్తుంది. కుంభమేళా పుణ్యమా అని ట్రెండింగ్లోకి వచ్చిన ఈ యువతి ఇప్పుడు ఓ సినిమా ఛాన్స్ కొట్టేసిందట. అది కూడా మన తెలుగు హీరోతో మూవీ చేయబోతుందట. రామ్ చరణ్తో కలిసి నటించబోతుందట మోనాలిసా భోంస్లే. బుచ్చిబాబు డైరెక్షన్లో చెర్రీ హీరోగా, జాన్వీ కపూర్ హీరోయిన్గా తెరకెక్కుతున్న ఆర్సీ సిక్స్టీన్ సినిమాలో మోనాలిసాను తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. జాన్వీ కపూర్ను ఇప్పటికే హీరోయిన్ ఫిక్స్ చేశారు. దీంతో మోనాలిసాకు ఎలాంటి క్యారెక్టర్ ఇస్తారోనన్న ఆసక్తి రేపుతుంది. దేశవ్యాప్తంగా మోనాలిసా అందానికి యూత్ ఫుల్ ఫిదా అవుతుండటంతో ఆర్సీ సిక్స్టీన్లో ఆ యువతకి మంచి రోల్ పడితే మాత్రం చరణ్ పాన్ ఇండియా సినిమాకు బాగా కలిసి వస్తుందంటున్నారు ఫ్యాన్స్.